మా జేజి అయితే పాలూరు పెద్ద మొడియం పీర్ల కథ అయితే చెప్తాది, వినండి. చెప్పు జేజి.
వాళ్ళ బాబాయి బాగా మంచిలే, వాళ్ళ డాడీ లేడనమాట. వాళ్ళ డాడీ లేకుంటే వాళ్ళ బాబాయ్ బాగా మంచిలే.
పీర్ల స్వామి వాళ్ళ డాడీ.
ఇంకా బాగా మంచిలే. వాళ్ళ చిన్నాయన అన్నాడు కానీ వాళ్ళ నాయన లేడు.
ఆహా, అవునులే, వాళ్ళకు.
అని ఇంకా వాళ్ళ చిన్నాయన బాగా మంచివంటే నీకు మైనర్ పిల్లలకి నీకు ఎలా భాగం అన్నాడు. అంటే ఇంకా భాగం లేకుంటే ఎట్లా అని వాళ్ళు వాదించినారు. వాదించింటే ఇంకా వేరే వాడు వాళ్ళ దాయాది చిన్నాయన బిడ్డనే ఇచ్చి పెళ్లి చేసినాడు.
చిన్నాయన బిడ్డనే ఇచ్చి పెళ్లి చేసినాడు.
అందుకే తుర్కోళ్ళు ఇప్పుడు చిన్నాయన బిడ్డను చేసుకుంటారు, చిన్న బిడ్డను చేసుకుంటారు, మేనమామ బిడ్డను చేసుకోరు.
అంటే ఇప్పుడు అదంతటా లేదులే జేజి, ఇప్పుడు ఎవరు చేసుకుంటున్నారులే అట్లా?
ఊళ్ళో చేసుకుంటారు మనం.
ఈ ఊర్లో చేసుకుంటున్నారా? ఎక్కడ లేదండి, మీరు అపార్థం చేసుకోకండి, ఎక్కడ లేదు ఇది. ఈ ఊర్లో ఉందంట ఆ పద్ధతి మరి.
అని వాళ్ళు ఇంకా బాగా మంచిగా అంటే ఇంకా మైనోర్ అంటే మైనోర్ ఎందుకు అవుతాడు అని వాళ్ళ బాబాయ్ నా బిడ్డని ఇచ్చా బాగా మంచి అని ఇచ్చినాడు. ఇచ్చి పెళ్లి చేసినాడు. అన్న కొడుకే బిడ్డని ఇచ్చుకుంటాడు ఎవడన్నా?
అదే కదా.
ఇచ్చినాడు. ఇచ్చి పెళ్లి చేసినాక ఇంక యుద్ధానికి రమ్మని పిలిచినాడు.
అవునులే.
అప్పుడు మైనోర్ పిల్లని చంపితే కేసు అని.
అవునులే.
పెళ్లి అయితేనే ఇంకా మైనోర్ తిన్నట్టు. తన బిడ్డనిచ్చి పెళ్లి చేసి ఇంక యుద్ధానికి రమ్మని. యుద్ధానికి రమ్మని యుద్ధానికి పిలిచినాడు. పెళ్లి కొడుకు బాల పెళ్లి కొడుకు అయినాడు పాపం. ఆ పొద్దు చిన్న సరిగేసినాడు, బాల పెళ్లి కొడుకు అనమాట.
అవునా?
పెద్ద సరిగేసి మధ్య సరిగేసినాడు, యుద్ధానికి పిలిచినాడు. యుద్ధానికి పిలిచి యుద్ధంలో పోయినాడు. యుద్ధానికి కొట్టాటికి పిలిచినాడు. ఈ సైన్యాలలో ఇంకా ఆయనకి ఎవరు లేరన్నమాట వాళ్ళ బంధువులు. మన శూద్రులే బంధువులు ఆయన.
ఆహా.
మన శూద్రుల వాళ్ళే బంధువులు.
అవునులే.
అందుకే తుర్కోళ్ళకి ఈ పండగ పెద్ద ముఖ్యంగా అదే.
అదే ఎక్కువ చేయరులే, తుర్కోళ్ళు చేయరు.
శూద్రులే పండగ ఎక్కువ.
ఆహా.
ఆయన మీద అభిమానంతో
అంటే శూద్రులు ఎక్కువ మాట్లాడే వాళ్ళ ఆ స్వామితో?
మన శూద్రులు, కాపోళ్ళు కానీ, మన కుమ్మరోళ్ళు కానీ, గొల్లోళ్ళు కానీ, ఎవరైనా కానీ మన శూద్రులు అనే మాట ముస్లింలు లేకుండా మన శూద్రులు.
ఆహా. అవునులే, అవునులే.
వాళ్ళకి సాయం చేసినారు.
ఆహా, సాయం చేసినారనమాట.
ఆయనకు సాయం చేసినారు. సాయం చేసి ఇంకా ఆయన మడి నువ్వు పోతే యుద్ధానికి ఏమి, మేము పోతే అని ఆయన మడి వీళ్ళు సపోర్ట్ పోయినారు.
అవునులే.
యుద్ధానికి పోయి ఇంకా ఈ బట్టలు ఎర్ర బట్టలు కట్టుకుంటే మా వాళ్ళు, తెల్ల బట్టలు కట్టుకుంటే మీ వాళ్ళు అని అన్నారు వాళ్ళు.
ఆహా.
ముస్లింలు. ఎర్ర బట్టలోడు ముస్లింలు, తెల్ల బట్టలోడు మనాడు. మా తెల్ల బట్టల అమ్మడే వచ్చినాడు ఈయన కూడా.
ఆహా, అవునులే.
స్వామి కూడా. మన ఇంకా రైతుల అమ్మడే అంటాడు. అని ఇంకా వాడు ఏం చేసినాడు, చిన్నప్పటికాడు పెళ్లి అయింది కదా అని ఎర్ర బట్టలు కట్టుకో అని ఎర్ర బట్టలు కట్టించినాడు. ఎర్ర బట్టలు కట్టించింటే ఈ మన శూద్రోళ్ళు ఒప్పుకోలే. మన దాంట్లోనే ఉండావు కదా, మేము నీకు సాయం ఇచ్చినావు కదా, మీ బట్టలు కట్టుకుని మీ వాళ్ళలో పోయినట్టు మా వాళ్ళలోకి ఎట్టొచ్చావు అని అంటే ఇంకా ఇది ఎర్ర బట్టలు ఇప్పేసి తెల్ల బట్టలే కట్టుకొని మన వాళ్ళలోనే వెళ్ళాడు.
అవునులే.
ఉన్నాక ఇంకా వీళ్ళు నమ్మించి అదే బిడ్డనిచ్చి పెళ్లి చేసినాడు. మైనర్ పిల్లని చంపితే కేసు అని బిడ్డనిచ్చి పెళ్లి చేసినాడు. యుద్ధానికి రమ్మన్నాడు, పోయినాడు యుద్ధానికి. పోతే ఇంకా ఆడ మన వాళ్ళ ఇంకా బాగానే పోరాడి వాళ్ళ అక్కడ వాళ్ళ బాగానే చంపినారు. అక్కడ వాళ్ళ బాగా చంపినాక ఈయన ఇంకా తప్పించుకొని వచ్చి ఒక బావిలో బండ కింద ఎగబెట్టుకున్నాడు. బండ కింద ఎగబెట్టుకుంటే ఇంక వాళ్ళంతా వచ్చి ఎత్తుకులాడి, ఇంకా లేడులే, ఇంకా ఎక్కడ చంపినట్టుండా మనం అని వెనక్కి పోతున్నారు. ఈ తొండపిక్కి అనేదిలే.
అవునులే.
అది చూసి ఇట్టి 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 చెప్పి తాపల కింద అన్నాడు.
అవునులే, అందుకే నా తొండపీకెను మన వాళ్ళు చంపుతారు.
ఇంకా తాకు ఏమైంది ఏమో చెప్తుంది అని పోయి ఇంకా బావిలో తాపల కింద కూర్చొని అప్పుడు దూకొచ్చి చంపినారు.
ఆయనను. అయ్యో.
చంపింటే ఇంకా వాళ్ళ అమ్మ దీవెనిచ్చింది. ఏడాదికి ఒకసారి పుట్టి సత్తారనైనా మీరు అని. వాళ్ళమ్మ మంచి భక్తురాలయ్యి ఆమె.
అవునులే.
ఏం పేరు అంటే ఆమె పేరు కూడా ఏదో. ఆమె ఏడాదికి ఒకనాడు అదే చక్కెర అనే ఆ చక్కెర మంచి.
యాడికో పోయిండేదంటలే ఆమె మక్కాక యాడికో పోయింటే
మొక్కా పోయింది. మొక్కా కొడుకుని ఇట ఇట చేసినారు.
అయ్యో.
కొడుకును తల్లి లేని సమయం చూసి విద్యాన్ని పిలిచి పెళ్లి చేసి అంతా అట్ట చేసినారు. ఇప్పుడు అందుకే తుర్కోళ్ళు మొక్కాకోళ్ళు.
అవునులే.
మొక్కాకు ఆరే అనుకో మొక్కాకు పోతారు చూడు.
ఎక్కువ ఆడికే పోతారు మక్కాకే.
అందుకు మనకు కాశీ అంటే ఎక్కువ, వాళ్ళకు మొక్క అంటే ఎక్కువ.
అవునులే.
అటు ఆయన మోసం చేసి చంపినారు. చంపినాక ఇంకా తల్లి దీవెనిచ్చింది. వచ్చి ఇంకా తిట్టింది. తిట్టి ఇంకా వాళ్ళను వచ్చి కొడుకులకు దీవెనిచ్చింది. ఇంకా ఏడాదికి ఒకనాడు చిన్న చిన్న కాశీ పెద్ద కాశీ ఇద్దరు.
అవునులే.
ఇద్దరు అన్నదమ్ముని ఇద్దరు అన్నదమ్ములు చంపినారు. మూడు సార్లు చిన్న కాశీ మాసాన్ని పెద్ద కాశీ.
ఏడాదికి ఒకసారి పీర్ల రూపంలో వస్తాడు నా కొడుకులు అని చెప్తాదా తన తల్లి?
పిల్లల రూపంలో వచ్చి.
నేను గుండం రూపంలో వస్తాను, మీ కోరికలు తీరుస్తాను అంటాదా?
నీ కోరిక తీరుస్తాను, నా చుట్టుకారం తిరిగి నమ్ముకుంటే.
నన్ను నమ్ముకుంటే.
నన్ను నమ్ముకునే వాళ్ళు గుండంలో దూకినా వాళ్ళకి ఏం కాదు అని దీవించిందట.
అవులే. ఆహా, అందుకే గుండంలో దుకిన వాళ్ళకి ఏం కాదు, నిష్టగా ఉండి వాళ్ళను.
అందుకు వాళ్ళు వచ్చి ఇంకా గుండం దొక్కి గుండె చుట్టుకారు తిరిగి ఇంకా ఏడాదికి ఒకసారి పుట్టారు, ఏడాదికి ఒకసారి సత్తారు.
అవులే.
వాళ్ళ భవిష్యత్తు అట్ట ఏడాదికి ఒకసారి పుట్టడం
ఎందుకంటే వాళ్ళ దగ్గర న్యాయం ఉంది కాబట్టి.
ఉంది వాళ్ళు న్యాయస్తులయ్యి మన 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 హిందీలో పాండవులకి ఎట్లా న్యాయం ఉందో, కృష్ణుడు ఇక్కడ చేరుకొని అక్కడ కౌరవులను ఎట్లా నాశనం చేసినారో అట్లా ఇల్లు కూడా చిన్న కాశీ పెద్ద కాశీ కూడా వాళ్ళు అంతే, పుట్టడం సాగడం అంతే. సత్యం ఉంది కాబట్టి వాళ్ళు అట్లా పుట్టడం గిట్టడం. మన ఊళ్ళ కంటే ఇంకా బనగానపల్లి అయితే ఇంకా బాగా చెప్తారు. ఆడ అవే అల్లే చిన్న కాశీ పెద్ద కాశీ. ఏమంటే ఇంకా పీర్లు దండి కూర్చోరు.
ఎక్కడైనా ఈ కథనే, ఈ కథ గురించే పీర్ల పండగ చేస్తారు అందరూ.
ఏడైనా చిన్న కాశీ పెద్ద కాశీ అన్నదమ్ముడే.
అవునులే.
చిన్నప్పుడే ఇట్లా మోసం చేసి చంపి వాళ్ళని నాశనం చేసినారు.
అవును.
అందుకు దయాదులు ఇప్పుడు కూడా మన దయాదులు నమ్మరు ఎవరు. దయాదులు దయాలు చెట్టు.
నమ్మరు. పుడతా అన్నదమ్ములు, తెగుతారు దాయాదులని.
దాయాదులు నమ్మరా జేజీ?
ఇప్పుడు అన్న కొడుకులే కదా వాళ్ళు.
అవునులే. అవును, అది కరెక్టే.
బామర్దులన్నా దగ్గర తీస్తారు కానీ దాయాదులు దగ్గర తీయరు.
అవును.
బామర్దులు బతకగోరుతారని సామెత ఉందే. బామర్దులు బతకగోరుతారు. వాడు లేకుంటే సొంతం బిడ్డను అన్న కొడుకు ఎవడన్నా ఇచ్చుకుంటాడా?
అదే కదా, ఎందుకు ఇచ్చుకున్నా అట్లా ఇయ్యొచ్చా?
నేను విన్నాను కదా.
చంపకూడదని అట్లా పన్నాగం పడి తన కూతుర్ని పెళ్లి చేసి
కాల్చమైతాది. మళ్ళా పైన రాజులు, బ్రిటిష్ రాజులు
ఇప్పుడు ఖచ్చితంగా.
అవునులే.
చిన్ను, నువ్వు కానీ పాట పాడతానంటే ఖచ్చితంగా సీమంతం చేసుకుంటా. చెప్పు మరి.
పాడదు, ఏం కాదు కానీ మంచిగా పాడతారు కదా.
హర్షులు, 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 హర్షులు.
తల పైకి ఎత్తు, తల స్ట్రైట్‌గా పెట్టు. తల స్ట్రైట్‌గా పెట్టమ్మా.
అప్పుడు పాడేది కొంచెం. హాయ్.
పాట కూడా ఉంది.
మా అక్క.
Hi everyone.
పాడు జేజీ పాట. ఊరికే ఏం పాట, ఏం పాట చెప్పు.
అదే మొక్క పాటే, మొక్క ఇంకే చంపినారని పాట పాడతాను.
తల్లి పాట పాడతావా? చెప్పు, కొంచెం చెప్పు.
అదే ఏడవాకే నా చిన్ని కొడకా, ఏడాదికి ఒకసారి పుడతారు మీరు, ఏడాదికి ఒకసారి చస్తారని అదే పాడతాను.
ఏడాదికి ఒకసారి పుడతారు, ఏడాదికి ఒకసారి చస్తారు, ఏడవాకండి అని చెప్పిందేమో.
అందుకే అప్పుడు వాళ్ళు కలగంటారు.
కథ వింటంటేనే చాలా బాధగా ఉంది జేజీ.
వాళ్ళే చెప్పినారు, ఏడవాకే మా కన్న తల్లి, మొక్కలోనే, నువ్వు మొక్కలోకి పోయినావు, మొక్కలోనే ఉండమ్మా, ఏడవాకు మా కన్న తల్లి, మా చిన్న నాయన ఇట్లా చేసినాడు అని ఒక పాట ఉన్నది. వాళ్ళ వాడుతూనే ఉన్నారు.
అయితే నేను ఒక వీడియో తీయాలా? తిన్నాక, రెడీ అయినాక నా మనసులో అది ఒకటి వీడియో తీసి పోస్ట్ చేస్తా.